హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి మామయ్య అని ప్లేట్లో పులిహోర పెట్టి కూర వేసింది. సాయంత్రం అబ్బాయి నువ్వు మన ఇంటి దగ్గర భోజనం చేద్దురు, సినిమా అవగానే ఇద్దరు ఇంటికి వచ్చేయండి సరేనా? సరే మామయ్య అని అక్కడే కూర్చుంది. ఏంట్రా అదోలా ఉన్నావు నువ్వు, మా అబ్బాయి ఇద్దరు బానే ఉంటున్నారా? మేనకోడలి ముఖంలో నవ్వు కనిపించకపోయేసరికి అలా అడిగాడు సుబ్బు. అయ్యో మామయ్య, మేమిద్దరం చాలా సంతోషంగా ఉంటున్నాం. ఏమైంది మామయ్య అలా అడిగావు? నీ ముఖంలో వచ్చినప్పుడు ఉన్న కళ ఇప్పుడు లేదు. ఇంట్లో ఏమన్నా గొడవలు జరుగుతున్నాయా? అలాంటిదేం లేదు మామయ్య, ఈరోజు పొద్దున్నే లేచాను కదా, కాస్త తలనొప్పిగా ఉందంతే. రెండు గారెలు వేసుకో మామయ్య అని మాటలు కలిపింది. కానీ సుబ్బుకి విషయం అర్థమైంది. మేనకోడలు సంతోషంగా లేదని టాపిక్ ఇంకా కదపలేదు. మహాతో ఎలా మాట్లాడాలో తనకి బాగా తెలుసు కనుక. సుబ్బు భోజనం చేసి మూవీ టికెట్స్ మహాకిచ్చి ఇంటికి వెళ్ళిపోయాడు. సినిమాకి కాదు, అసలు ఎక్కడికి వెళ్ళాలని అనిపించలేదు మహాకి. కానీ తప్పక సూర్యతో కలిసి సినిమాకి వెళ్ళింది. థియేటర్లో ఇద్దరూ కూర్చున్నారు. సూర్యకి సినిమా చూ చూడాలని లేదు. మహాని బాధపెట్టే విధంగా మాట్లాడినందుకు లోపలే మదన పడుతున్నాడు. ఏదో తెలి తెలియని అసహనం. నెమ్మదిగా సీట్ వెనక్కి వాలి మహావైపు చూపు తిప్పాడు. మనసులో బాధ పోవాలి అంటే ఏదో దాని మీద శ్రద్ధ పెట్టాలని మూవీలో లీనమైంది మహా. సూర్య మాత్రం నిద్రపోయాడు. ఇంటర్వెల్ టైంలో అతని కేసు చూసింది. నిద్రపోవడంతో కదిలించలేదు. దుఃఖం పొంగుకొచ్చింది మహాకి. కానీ తన కన్నీటికి ని బయట పెట్టలేదు. మూవీ అవ్వగానే అతన్ని నిద్రలేపింది. ఇద్దరూ బయటకు వచ్చారు. కామ్గా బండి మీద కూర్చుంది మహా. సూర్యది ఎందుకో ఉండాలని లేదు. అలా అని మహా మనసుని బాధ పెట్టలేడు. సూర్యగారు, ఈరోజు నైట్కి భోజనం సుబ్బు మామయ్య వాళ్ళు పెడతాను అన్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంది. మాట్లాడలేదు మహా. చిరాకు వచ్చి ముభావంగా కూర్చుంది. దారి మధ్యలో బండి ఆపి మహి, ఏంటి సూర్యగారు? నేను ఇంటికి వెళ్తాను మహా. మీ ఇష్టం అంది మహా. అప్పటికే తన మనసు భారంగా అయ్యింది. ఓనర్ ఫోన్ చేశారు, రేపు అర్జెంట్ వర్క్ ఉందని, అందుకే నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను బయలుదేరుతాను. అలాగే సూర్యగారు అని సైలెంట్ అయింది. కాసేపటికి ఇద్దరు ఇంటికి చేరుకున్నారు. అత్తగారు ఇచ్చిన టీ తాగి రూమ్కి వచ్చాడు రూమ్కి వచ్చాడు. మహా కోసం వెయిట్ చేశాడు కానీ తను రాలేదు. బయటే కూర్చుంది. ఇంకా చూసి చూసి తన ఫోన్ చార్జ్ అన్నీ తీసుకొని బయటకు వచ్చాడు. ఏంటి అల్లుడు ఎక్కడికి వెళ్తున్నారు మళ్ళీ? నవ్వుతూ అడిగాడు సుభాష్. మామయ్య ఇంటికి వెళ్తున్నాను అంటే ఓనర్ ఫోన్ చేశాడు, అర్జెంట్ వర్క్, రేపొద్దున్న ఆరు గంటలకి పని. అర్జెంట్ అయితే వేరే వాళ్ళ చేత చేయించుకోమను అల్లుడు. వచ్చి ఒకరోజు కూడా కాలేదు కదా, అప్పుడే వెళ్తాను అంటున్నావు. తప్పదు మామయ్య వెళ్ళాలి. ఆ పని చేస్తుంది నేనే కదా, పూర్తి చేయకపోతే ఆయన చేత నేను మాట పడాలి. లేదంటే నేను రెండు రోజులు ఉందామనే వచ్చాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు.
తప్పదా అల్లుడు, అక్కడ మీ సుబ్బు బాబాయ్ భోజనం ఏర్పాట్లు చేస్తున్నాడు. మళ్ళీ వచ్చినప్పుడు తింటాను మామయ్య. ఇప్పుడైతే టైం లేదు, దయచేసి అర్థం చేసుకోండి. కాంట్రాక్ట్ పనుల కోసం మీకు తెలుసు కదా మామయ్య. అయ్యో అల్లుడు, నువ్వు మాకు సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది నీ ఇల్లు, నీకు నచ్చినప్పుడు రా రా నచ్చినప్పుడు వెళ్ళు, అడ్డు చెప్పేది ఎవరు అని సుభాష్ అనడంతో తన మామయ్యని ఆప్యాయంగా హత్తుకున్నాడు. ముందుగానే ఒక మాట చెప్తే ఏదోటి వండదును కదా బాబు నొచ్చుకుంటూ అంది విమల. లేదత్తమ్మా, సడన్గా ఫోన్ చేశారు, లేదంటే ఎందుకు వెళ్తాను, నాకు ఇక్కడే ఉండాలని ఉంది అని మహావైపు చూసి, వెళ్ళొస్తాను మహా, రెండు రోజులు ఇక్కడే ఉండు అత్తమ్మ, నేను బుధవారం వచ్చి మహాని ఇంటికి తీసుకుని వెళ్తాను. సరే బాబు, వెళ్ళొస్తాను మామయ్య అని బయటికి వచ్చిన సూర్య సుబ్బు రావటంతో విషయం చెప్పాడు. బాధపడ్డాడు సుబ్బు. ఏమనుకోకు బాబాయ్, మరోసారి వచ్చినప్పుడు మీ ఇంటి దగ్గర ఖచ్చితంగా భోజనం చేస్తాను అని మాట్లాడి బైక్ ఎక్కాడు. మహాకి ఏం చేయాలో అర్థం కావటం లేదు. అతను లేకుండా క్షణం కూడా ఉండలేదు. ఏదైతే అదే అయిందని బ్యాగ్ పట్టుకుని బయటకు వచ్చేసింది. అప్పటికే సూర్య బైక్ స్టార్ట్ చేయడంతో ఫాస్ట్గా బండి మీద కూర్చుంది. అందరూ ఆశ్చర్యంగా చూశారు. అమ్మ వెళ్ళొస్తాను నాన్న, వెల్ వెళ్తాను మామయ్య, బాయ్ చిరునవ్వుతో చెప్పింది. నువ్వైనా ఉండు తల్లి, అల్లుడు రెండు రోజులు ఉండమంటున్నారు కదా. లేదమ్మా, పొద్దున్నే ఆయనకి క్యారేజ్ వండాలి కదా. అత్తమ్మ ఈ వయసులో అన్ని పనులు చేయాలంటే కష్టం. మామయ్య వెళ్తాను. సరేమ్మా జాగ్రత్త అని జేబులో ఎంత ఉన్నాయో కూడా చూడకుండా మేనకోడలి చేతిలో డబ్బులు పెట్టాడు. ఇటు విమల గబగబా లోపలికి వెళ్ళి డబ్బులు తెచ్చి కూతురు చేతిలో పెట్టింది. నాకెందుకమ్మా, ఆయన ఇస్తున్నారు కదా డబ్బులు, ఉంచమ్మా, ఏ టైంలో ఏం అవసరం వస్తుందో ఏంటో, జాగ్రత్తగా ఉండు అని కూతురికి జాగ్రత్తలు చెప్పి, మర్చిపోయాను ఫోన్ తీసుకోమ్మా అని కూతురు చేతిలో ఫోన్ పెట్టింది. నిజం చెప్పాలంటే మహాకి వెళ్ళటం అస్సలు ఇష్టం లేదు. సుజాతకి తనకి మధ్య జరిగిన చిన్న ఇష్యూ కారణంగా రెండు రోజులు ఇంటి దగ్గర ఉండి సరదాగా సూర్యతో గడపాలనుకుంది. కానీ ఇక్కడికి వచ్చాక పరిస్థితి అంతా వేరుగా ఉండటంతో ఉండబుద్ధి కావటం లేదు. వెళ్ళగానే ఫోన్ చేయి అని బండి బండి వీధి చివరి మలుపు తిరిగే వరకు విమల వాళ్ళు బయటే ఉన్నారు. ఏంటక్కా, పిల్లలకి భోజనం పెడదాం అనుకున్నాను, ఇలా జరిగిందేంటి? అర్జెంటుగా పని కదా సుబ్బు, పైగా చేసే పని కాంట్రాక్ట్ కదా, వాళ్ళ పని పూర్తయ్యే వరకు ఇలానే ఉంటుంది. పద లోపలికి కాస్త టీ తాగుదు అని ముగ్గురు లోపలికి నడిచారు. పైకి నవ్వుతుంది కానీ విమల లోపలే బాధపడింది. ఏంటో కాస్త అన్నం పుణ్యం అన్నం పుణ్యం వండి పెడదామనుకున్నాను, వాళ్ళ అందరూ తింటారు కదా, ఈ చుట్టూకి ఏం పెట్టలేదు అనుకుని బాధపడింది. బండి మీద కూర్చున్న మహాకి ఏడుపు ఆగటం లేదు. కానీ వెళ్లే ముందు ఏడిస్తే మంచిది కాదని బలవంతంగా ఏడుపు ఆగింది. బండి వేగంగా పోనిస్తున్నాడు సూర్య. దారి మధ్యలో మహాతో ఏం మాట్లాడలేదు. టైం ఏడయింది. చాప వేసి అందరికీ భోజనం ఏర్పాట్లు చూసింది సుజాత. స్నానం చేసి రెడీ అయి బయటికి వచ్చాడు వీరేశం. మామయ్య రండి భోజనం వడ్డిస్తాను. ఏ కూరమ్మా? నాన్న ఈరోజు చికెన్తో పాటు పచ్చిరొయ్యలు వండింది.
మీ కోడలు బిర్యానీ కూడా చేసింది. మధ్యాహ్నం మీరు భోజనం చేయలేదు కదా నాన్న, రండి ఒక పట్టు పడదాం. తేరగా వస్తే పచ్చిరొయ్యలేంటి, మనిషిని కూడా వండమంటావు అనుకుని కూర్చున్నాడు. పాయసం గారెలు చూడగానే వీరేశం ఆశ్చర్యపోయాడు. ఏమండి వచ్చేసారా, భోజనం చేయండి. సుజాత మామయ్య గారిని గారికి బిర్యానీ పెట్టు ముందు నువ్వు నవ్వుతూ అంది దేవి. ఈ పాయసం గారెలు ఏంటి దేవి, మహా పొద్దున్న టిఫిన్కి ఇడ్లీ పిండి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టింది, వేస్ట్ చేయడం ఎందుకు అని గారెలు వేసింది సుజాత. నవ్వుతూ చెప్పిన దేవిగారి మాటలకి ఒళ్ళు మండింది వీరేశానికి.